రంగసాయపల్లి. దిగనే చెప్తా. 10. శ్రీ సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు. 5.
ఇది కూడా 11 వేసిన, 10.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
9.
9.
ఆది అగ్ని రాయమని.
ఆది అగ్ని పాత జతే.
దాని పేరు ఆది.
గుడిపాటి పరమేశ్వరుని ఆశీస్సులతో మూలె లక్ష్మిరెడ్డి గారు, మూలె లక్ష్మిరెడ్డి గారు, మైదుకూరు టౌన్. 7. అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పుట్లూరు రమాదేవి గారు, చిలంకూరు.
1.
1. మీరు రెడీ చేయండి అన్న. శ్రీ అచ్చవల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపేట జతిన్ మన్విషా గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం. సాయి మన్విషా. 3. శ్రీమతి హజరత్ రెండు రాశారు. రోకియాబి ఆశీస్సులతో జె అయూబ్ బాషా గారు రెండు రాశారు. మీరు ఒకటి సారాలు చెప్పండి.
చిన్న జత.
ఇది చిన్న జత అంటే ఏ చిన్న జత అంతే కనుక్కుంటారు ఎద్దులనా?
పేర్లు పెట్టలేదన్నా.
పలానా ఊరు పలానా ఊరు ఉంటాయి కదా. అంజయ్యది.
అదే అయిపోయింది.
ఆ పేరు పలానా ఊరిదే ఉంటుంది కదా. వడ్లరామాపురం. మేము వడ్లరామాపురం ఊరు ఊరుదే కొన్నింటిది వడ్ల కరివేనదా?
కరివేన పెట్టు.
ఒక జత చెప్తే చాలు, మిగతా జత.
తీసుకో. రోకియాబి ఆశీస్సులతో అయూబ్ బాషా గారు, వెలుగోడు, కంబైన్ లలిత్ కుమార్ గారు, సుగుమూరి లలిత్ కుమార్ గారు, వడ్లరామాపురం. 6. అంజయ్యది కరివేనది. శ్రీమతి హజరత్ రోకియాబి ఆశీస్సులతో జేఎండి బుల్స్ కంబైండ్ సుగురూరు లలిత్ కుమార్ గారు కంబైండ్ జత. 4. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో జంగం గురులోహిత్ గారు, బుందలదిన్నె, కంబైండ్ భూమిరెడ్డి నందితారెడ్డి గారు, రేగడికొత్తూరు. కమిటీ వాళ్ళు. 2.
ఎన్ని వాళ్ళకి చెప్పు.
దేవస్థానం.
8.
8. రైట్.